నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని అనంతపురం రోడ్డులో ఉన్నటువంటి బీసీ కాలనీ ఎదుట శ్రీ మేధా పాఠశాలకు వెళ్ళే ప్రధాన మార్గం. ఇక్కడ మీరు చూశారు, కాలువ ఒక చోటు నుంచి వస్తోంది, మరో చోట కాలువ నిర్మాణం ప్రక్కనే చేపట్టారు. అయితే ఈ రెండిటికి మధ్య మురికి నీరుకు ఒక ప్రహరీ గోడకు రంధ్రం వేశారు. ఈ రంధ్రము వేసిన తర్వాత చూస్తే మీరు మొత్తము వచ్చేటువంటి మురికి నీటి కాలువ చెత్త చెదారంతో నిండిపోయింది. ఇక్కడ ఉండేటువంటి ప్రక్కన ఉండేటువంటి కాలువలోకి నీరు డైవర్ట్ అవుతుంది, అంటే మళ్ళించారు. దీన్ని చూస్తే మీరు ఏ విధంగా అనిపిస్తుంది? మరి ఈ ఇంజనీర్లు అయితేనేమి ఎవరు ఎలా నిర్మించారో అర్థం కాని పరిస్థితిలో నిర్మించడం వల్ల ఇక్కడ చెత్త చెదారం అయితేనేమి పారిశుభ్రత కొరత ఏర్పడింది. ఇటువంటి నేపథ్యంలో పక్కన ఉన్నటువంటి ఇనుప చెత్త కుండీ కూడా మరి ఇందులో నిండినటువంటి చెత్త చెదారము, మళ్ళీ ఇక్కడ వచ్చేటువంటి కుక్కలు అయితేనేమి పశువులు అయితేనేమి చాలా ఇబ్బందికరంగా మారిందని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అదే కాకుండా ఇక్కడ వెళ్ళేటువంటి ప్రాంతాల్లో ప్రహరీ గోడకు, అంటే స్కూల్కి వెళ్ళే మార్గంలో రైట్ సైడ్ కుడివైపున ఈ మురికి కాలువ పైన సైడు కాలువ కూడా లేకపోవడం, తద్వారా వెళ్ళేటువంటి విద్యార్థులకు ఇబ్బందికరంగా మారిందని తల్లిదండ్రులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే ప్రస్తుతం ఉండేటువంటి విధానంలో భాగంగా మురికి కాలువకు ఆ రంధ్రం ఉన్న చోట కానీ లేకపోతే ఆనుకొని కానీ సైడు కాలువ నిర్మించి సైడు కాలువపై సిమెంట్ పైకప్పు వేయాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. ప్రమాదాలు జరగకుండా చూడాలని వారు మున్ మున్సిపల్ అధికారులకు విన్నవిస్తున్నారు. ఏదేమైనా ప్రమాదాలు జరగకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని పలువురు డిమాండ్.